రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన పెదపూడి మండలం పుట్టకొండలోని స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణోత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఆలయ ఈవో వడ్డాది సత్యనారాయణ, ధర్మకర్త అనంత ఆచార్యుల ఆధ్వర్యంలో అర్చకులు పేనపాటి గోపాలాచార్యులు, ఇతర ఆచార్య బృందం శ్రీ అధ్యయనోత్సవాలకు, కళ్యాణోత్సవాలకు శ్రీకారం చుట్టారు. సాక్షాత్తు లక్ష్మీనరసింహస్వామి తుల్యభాగ నదీ తీరాన అటవీ క్షేత్రంలో గల ఒక పుట్టలో ఉద్భవించడంతో ఈ క్షేత్రం వాల్మీకాద్రి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. స్వయంభూ లక్ష్మీనరసింహస్వామిని సకల దేవగణాలు స్తోత్రపట్నాలతో శాంతింపజేయడంతో స్వామి లక్ష్మీ స్వరూపుడిగా మారినట్లు ఆలయ చరిత్ర వివరిస్తోంది. ఈ నెల అంటే జనవరి 29వ తేదీన స్వామివారి రథోత్సవం, ఈ నెల 30 తేదీ తెల్లవారుజామున స్వామివారి దివ్య కళ్యాణం నిర్వహిస్తామని ఈవో వడ్డాది సత్యనారాయణ తెలిపారు. స్వామివారి ఉత్సవాలను జనవరి 19 నుంచి ఫిబ్రవరి 2 వరకు అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాలకవర్గ సహకారంతో నిర్వహించనున్నట్లు అర్చకులు తెలిపారు.
శ్రీమతే రామానుజాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుదురంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్ నమామిహం. కాకినాడ జిల్లా పెదపూడి మండలం పుట్టకొండ గ్రామంలో స్వయంభూ నరసింహ క్షేత్రంలో ఈ రోజు నుంచి నిన్నటి నుంచి అధ్యయనోత్సవ కార్యక్రమాలు, కళ్యాణ మహోత్సవాలు ఏర్పరచబడుతున్నాయి. మాఘశుద్ధ పాడ్యమి నుంచి బహుళ పాడ్యమి వరకు కూడా ఈ కార్యక్రమాలు ఉంటాయి. అంటే ఈ నెల జనవరి 19వ తారీఖు నుంచి ఫిబ్రవరి 2వ తారీఖు వరకు ఈ ఉత్సవాలన్నీ కూడా నిర్విఘ్నంగా, విశేషంగా, ఘనంగా జరిపించడం జరుగుతున్నది. 19వ తారీఖు నుంచి 27వ తారీఖు వరకు అధ్యయనోత్సవ కార్యక్రమాలు, 28ని నుంచి 2వ తారీఖు వరకు కూడా కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో ముఖ్యంగా మనకి 27వ తారీఖు రాత్రి నమ్మాళ్వారి యొక్క పరమపదోత్సవం విశేషంగా ఉంటుంది. ఆ తర్వాత 29వ తారీఖు ఉదయం 3 గంటలకి స్వామివారికి పంచామృత అభిషేకం, అనంతరం దర్శనాలు, 10 గంటలకి స్వామివారికి ఉపనయనం, 3:30కి మధ్యాహ్నం 3:30 నిమిషాలకి రథోత్సవం నిర్వహించబడతాయి. అనంతరం రాత్రి 9:30కి మిగతా ఉత్సవమూర్తులన్నీ కూడా గ్రామ సేవ తిరువీధి కార్యక్రమంలో ప్రారంభమై ఎదుర్కోలు పెళ్లి సన్నాహాలు చేయడం జరుగుతుంది. ఆ విధంగా నిర్వహిస్తూ 30వ తారీఖు.